హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత మనసులో చాలా బాధపడుతూ డాక్టర్ చెప్పిన మాటను తలుచుకుంటూ ఆలోచిస్తూ అవని వైపే చూస్తూ ఉండగా, ఏంటక్క అలా చూస్తున్నావు నా వంక అని అవని అడుగుతూ ఉంటుంది. నేను పిలవకుండా ఉంటే బాగుండేది, నీకు యాక్సిడెంట్ అయ్యుండేది కాదేమో అనిపిస్తుంది అని సుజాత అంటూ ఉంటారు. ఎప్పుడు ఏది జరగాలని రాసి పెట్టుంటే అది జరుగుతుంది అంతే. సమయానికి నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి సరిపోయింది. నువ్వు లేని సమయంలో నాకు యాక్సిడెంట్ అయి ఉంటే ఎవరు నన్ను హాస్పిటల్ తీసుకొచ్చుండేవాళ్ళు? నన్ను నా కడుపులోని బిడ్డను ఎవరు కాపాడు ఉండేవాళ్ళు? ఇంకా బిడ్డ పడలేదనుకో, మాట వరుసకంటున్నాను, నీ వల్లే ఇలా అయిందని నువ్వేం ఫీల్ కాకు, పద అని చెప్తూ అవని సుజాత అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు కృష్ణ ప్రత్యర్థులు పన్నిన పన్నాగం ఇది, శత్రువులు మన మీద చేసిన కుట్ర ఇది, ఇది అన్యాయం, దారుణం, ఘోరం. నువ్వు జాతకాల పేరుతో మోసం చేశావని ఆ జాతకాన్ని అడ్డు పెట్టుకుని అందరూ కలిసి డ్రామా ఆడారు అని కృష్ణ అంటూ ఉండగా, ఒక కోడలుగా తను మంచి పనులు చేస్తున్నందుకు, త్యాగాలు చేస్తున్నందుకు, ప్రసాదాలు పూజలు చేస్తున్నందుకు ఇక్కడ అత్తయ్య వాళ్ళు, అక్కడ ఊరి జనాలు అవనిని నెత్తిన పెట్టుకుంటున్నారు. రేపు నిజంగా అలాంటి జాతకం కలిగిన బిడ్డకు జన్మ ఇవ్వబోతుంది అని ఊరికి తెలిస్తే ఒక్కసారిగా అవని దేవతైపోదు అని నిహారిక అడుగుతూ ఉండగా, అయిపోయి పూజలు అభిషేకాలు కూడా జరిగిపోతాయి, అవనిని మనం అదర్ పాతాళానికి దొక్కేద్దాం అనుకుంటే ఇలా జరిగిందంటే అని కృష్ణ అంటూ ఉంటాడు. నేను కళ్ళ కనిన దానికి ఇక్కడ జరుగుతున్న దానికి ఏం సంబంధం లేకుండా పోయింది అని నిహారిక అంటుంటే, బంగారం మళ్ళా మనమాట, ఆ స్వామీజీ చెప్పింది నిజంగా నిజమవుతుందంటావా అని అడుగుతుండగా, నిజమే కృష్ణ, అలాంటి డ్రామా ఆడాల్సిన అవసరం అత్తయ్య వాళ్ళకి కానీ ఆ స్వామీజీ కానీ లేదు అని నిహారిక అంటుంది. నేను అదే అనుకున్నాను, కాకపోతే అక్కడ అందరి ముందు రెచ్చిపోతే ఊరుకోరని అలా సైలెంట్ గా ఉన్నాను అని కృష్ణ అంటూ ఉండగా, అంతలో లావణ్య రాధ వచ్చి ఇద్దరు తలలు బాదుకుంటున్నట్టున్నారు అంటారు. ఎగిరెగిరి పడకే ఎంగిలాక అని లావణ్య అంటుంది. అక్క ఉండుంటే బాగుండేది, ఈ సిచ్యువేషన్ తగ్గట్టు సామెతలు బోలెడు చెప్పుండేది, పెద్దరాజు అన్నయ్య ఉంటే బాగుండేది, పంచుల మీద పంచులు పేల్చుండేవాళ్ళు అని లావణ్య రాధ ఇద్దరు కూడా చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ఇప్పుడు నా చేతిలో గన్నుంటే బాగుండేది, మీ ఇద్దరిని కాల్చిపడేసేవాడిని అని కృష్ణ అంటాడు. పాపం ఫస్ట్ ప్లేస్ లో ఉందామనుకున్నారు, సెకండ్ ప్లేస్ కు వెళ్ళిపోయారని బాగా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నట్టున్నారు. మీరే గొప్ప అని ఎంత టెక్కిపోయారు. ఇందాకేమన్నారు, మా ఇద్దరిని మీ అసిస్టెంట్లుగా పెట్టుకుంటారా, ఇప్పుడు మీ ఇద్దరు అవని శ్రీకర్లకి అసిస్టెంట్లుగా ఉండాలి అని లావణ్య రాధ అంటూ, ఇక రాధ ముందుగా అప్లికేషన్ పెట్టండి రా, ఎందుకైనా మంచిది అని చెప్తూ ఉండగా, అన్నయ్య మండుతున్న లావాని ఇంకా రగిలించకండి ప్లీజ్ అని కృష్ణ అంటూ ఉండగా, మీరు అన్నప్పుడు మాకు ఇలాగే మండింది, మీకన్నా అవని శిఖర్లే నయం, వాళ్ళకి మేమంటే కాస్త అయినా గౌరవం ఉంది, మీకు అది కూడా లేదు అని లావణ్య అంటుంది. ఒరే మాకు ఎలాగో ఆ స్థానం రాలేదు, ముక్కు పుడక దక్కలేదు అన్న బాధ ఉంటుంది కానీ ఎంతైతే ఉండదురా అని రాధ అంటాడు. నిహారిక, ఆ స్వామీజీ లాగా నేను కూడా ఫ్యూచర్ చెప్పబోతున్నాను విను. ఈ ఇంట్లో ఎవరి పిల్లల కన్నా అది అవనికి పుట్టబోయే బిడ్డ తర్వాతే, ఎందుకంటే అవనికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు అవని చుట్టూ నువ్వు గానిగెద్దులా తిరుగుతున్నావు కదా, రేపు నీకు పుట్టబోయే బిడ్డ కూడా అవని చుట్టే తిరగాలి. నా దృష్టిలో నువ్వు అంత నీచమైన స్థితికి పడిపోయే కంటే పిల్లల్ని కనకపోవడమే మంచిది. మాకు పిల్లలు లేకపోతే ఎంతో, మీకు ఉండి అంత. మీ బిడ్డ అవని ముందు, అవని బిడ్డ ముందు బానిస బ్రతుకు బతకాలి, ఒక పని మనిషిలా బ్రతకాలి అని లావణ్య అంటూ ఉండగా, ఇంకా పక్క ఈ దెప్పిపోటు మాటలో నిహారిక నీ కంటికి పిచ్చిదానిలా కనపడుతుందా? నివురు కప్పిన నిప్పుని ఎప్పుడు బయటపడాలో ఎప్పుడు తగలబట్టాలో నాకు బాగా తెలుసు. నా స్థానం నా నుంచి దూరం అయిపోతుంది అనుకుంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఇల్లు వల్లకాడైపోతుంది, నా బిడ్డ దాని బిడ్డ ముందు బానిస అయిపోతుందని ఎలా అనుకుంటున్నావు? అది కల్లో కూడా జరగదు అని నిహారిక చెప్తూ ఉండగా, నిజంగా మాకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే వేరే లెవెల్లో ఉంటుందన్నయ్య. ఎటు మేము బ్యాడ్ అయిపోయాం, మరింత బ్యాడ్ అయిపోతాం, ఎంతకైనా తగ్గిస్తాం అని కృష్ణ చెప్తూ ఉండగా, ఏం చేస్తారో చేయండి, ఇప్పుడైతే మాకు పిల్లలు లేరని బాధే లేదు, మేము చాలా సంతోషంగా ఉంటాం, చూడండి ఎంత ఉల్లాసంగా ఉన్నామో ఎంత ఉత్సాహంగా ఉన్నామో అని చెప్పేసి లావణ్య రాధ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, ఈ అవమానాలు మనం తట్టుకోలేం బేబీ, ఏదో ఒకటి చేయాలి చేయాలి అని కృష్ణ రెచ్చగొడుతూ ఉండగా, చేస్తాను బేబీ, కాస్త ఓపికతో ఉండు అని నిహారిక అంటూ ఉంటుంది. ఈ కంతులో వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ ముగ్గురు కూడా అవని కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో శ్రీకర్ సుజాత ఫోన్ కి ఫోన్ చేసి, సుజాత వదిన ఫోన్ కూడా not reachable వస్తుంది నానా అని శ్రీకర్ చెప్తూ ఉండగా, సుజాత దగ్గరికి తప్ప ఇంకెక్కడికి వెళ్ళుండదు, తొందరగా వస్తే బాగుండు అని వేదవతి అంటుంది. నాకు చాలా తొందరగా ఉంది, నేను బయటికి వెళ్లి అవనిని తీసుకొస్తాను అని చెప్పేసి శ్రీకర్ అలా బయలుదేరుతూ ఉండగా అంతలో అవని లోపలికి వస్తూ ఉంటుంది. అదిగో వచ్చేసిందమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తొందరగా రా అవని అని వేదవతి పిలుస్తూ ఉండగా, ఇక అవని లోపలికి వస్తూ ఉండగానే అవనిని పట్టుకొని గిరగిరా శ్రీకర్ తిప్పేస్తూ ఉంటాడు. శ్రీకర్ సంతోషాన్ని చూసి ఏమైంది బావా ఏమైంది అని అవని అడుగుతూ ఉంటుంది. ఆపరా అబ్బా ఆపరా అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమైంది బావా అని అవని అడుగుతూ ఉండగా, నా ఆనందానికి కారణం ఏంటంటే అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నీ ఆనందం ఏంట్రా, మనందరి ఆనందం అని వేదవతి చెప్తుంది. నీ గురించి ఎంతసేపు ఎదురు చూస్తున్నావో తెలుసా అని ప్రసాదరావు అంటూ ఉండగా, అవని కంగ్రాచులేషన్స్ అని లావణ్య రాధా చెప్తూ ఉండగా, బంగారం చూసావా ఇద్దరు పార్టీ మారిపోయారు అని కృష్ణ నిహారికతో అంటూ ఉండగా, అధికారం ఎటుంటే అటు జంప్ అయిపోవడం మామూలే కదా అని నిహారిక అంటుంది. అసలు ఎందుకు అందరూ నన్ను అభినందిస్తున్నారు అని అవని అడుగుతుంటుంది. మేము నీ గురించి ముందుగా అనుకున్న దానికన్నా నువ్వు చాలా గొప్పదానివమ్మా, ఈ ఇంటికి మంచి చేయాలి అంటే నీ వల్లే అవుతుంది అనుకున్నాం, అలాగే జరిగిందమ్మా అని ప్రసాదరావు కూడా అంటూ ఉంటాడు. అంతలో సుజాత ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా అయోమయంగా ఉంది, సస్పెన్స్ పెట్టకండి, తొందరగా చెప్పండి, లేదంటే టెన్షన్ భరించలేక అవని గుండైనా ఆగిపోతుంది అని నిహారిక కృష్ణ అంటూ ఉండగా, అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకరా అని శేఖర్ అరుస్తూ ఉంటాడు. ఏంటి ఇదంతా, ఇప్పటికైనా నిజం చెప్పండి అని అవని అడుగుతూ ఉండగా, ఓ అద్భుతం జరిగిందమ్మా, అదేంటంటే నువ్వు త్వరలో గర్భవతి కాబోతున్నావని తెలిసింది అని వేదవతి చెప్పడంతో అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదే సమయానికి సుజాత అక్కడికి చేరుకొని ఆ మాట వింటూ ఉంటుంది. ఆ విషయం మీకెలా తెలిసింది అని అవని అడుగుతూ ఉండగా, ఇంటికి సిద్ధేశ్వర స్వామి వచ్చారు, తాళపత్రాల్ని చదివారు, అందులో ఉన్న ప్రకారం ఏం చెప్పారో తెలుసా అని వేదవతి గురువారు చెప్పిన మాటలన్నీ కూడా అవనికి చెప్తూ ఉండగా, అవని ఆ మాటలన్నీ విని చాలా ఆశ్చర్యపోతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సుజాత మాత్రం షాక్ అవుతూ ఉంటుంది.
ఇక అవని నిజమా అత్తయ్య, మీరు చెప్పేది నిజమా అని అడుగుతూ ఉండగా, అవునమ్మా చూసావా నువ్వెంత అదృష్టవంతురాలువో అని వేదవతి అంటూ ఉండగా, నేను మీలాంటి జాతకం గల బిడ్డకి జన్మని ఇవ్వబోతున్నానా అని అవని అడుగుతూ ఉండగా, అవునమ్మా అని వేదవతి అంటుంది. మాకే చాలా వింతగా ఉందమ్మా, ఆ వార్త విన్నప్పటి నుంచి నీకు ఎప్పుడెప్పుడు చెప్దామా అని ఎదురు చూస్తున్నాం అని ప్రసాదరావు అంటాడు. నిహారిక కంటే నువ్వు చాలా లక్కీ పర్సన్ అవని అని లావణ్య అంటుంది. అవునవని, అమ్మలాంటి జాతకం గల బిడ్డకి నువ్వు జన్మని ఇవ్వబోవటం మామూలు విషయమా చెప్పు. అందులోనూ ఒక కారణ జన్మురాల్ని, అమ్మవారి ప్రతిరూపాన్ని, అమ్మవారి అంశతో పుడుతున్నదాన్ని కనబోతున్నావు రాధాకృష్ణ లావణ్య చెప్తూ ఉండగా, గర్భాన్ని గర్భగుడితో పోలుస్తారు, ఇప్పుడు నిజంగా నీ గర్భం గర్భగుడి కాబోతుందవని అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నిహారికకి పుట్టబోయేది నార్మల్ బేబీ, నీకు పుట్టబోయేది డివోషనల్ బేబీ అని లావణ్య చెప్తూ ఉండగా, ఇప్పుడు అవన్నీ అవసరమా వదినా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఒరే అది నిజమే కదరా చెప్పేది అని రాధ అంటాడు. తొందరలోనే మన ఇంట్లోకి ఒక బుల్లి అవని అడుగు పెట్టబోతుంది అని వేదవతి చాలా సంతోషపడుతూ ఉండగా, అది కల్లో కూడా జరగదు, మీరు ఆశపడినట్టు అవని బిడ్డని కనదు వేదవతి గారు అని సుజాత వచ్చి అనటంతో ఇక ఆ మాట విన్న వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మీ వంశానికి వారసుల్ని ఇవ్వదు, అది కారణ జన్మురాలైనా దైవాంశ సంభూతురాలైనా అనవసరం, నా చెల్లైతే తల్లి కాదు అని సుజాత చెప్తూ ఉండగా, అక్క ఎందుకలా మాట్లాడుతున్నావు అని అవని అడుగుతుంటుంది. నా కారణాలు నాకున్నాయి అని సుజాత అంటూ ఉండగా, అలా అంటే ఎలా అమ్మా, అవేంటో చెప్పాలి కదా, నువ్వు అడ్డుపడుతుంది చిన్న విషయానికి కాదు, అర్థమైందా నీకు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని బిడ్డని కనొద్దు అని చెప్పడానికి నీకు ఏ అధికారం ఉంది అని వేదవతి అడుగుతూ ఉండగా, నేను అవనికి అక్కను, అధికారం ఉండదా నాకు అని సుజాత అడుగుతూ ఉండగా, అది నీ ఇంట్లో నీ చెల్లెగా ఉన్నంత వరకు, కోడలుగా నా ఇంట్లోకి వచ్చిన తర్వాత నీ అధికారాలు ఆజ్ఞలు కుదరవు అని వేదవతి అంటుంది. అందరూ మురిసిపోతున్నారు కానీ బయటకు వెళ్ళిన మీ కోడలు ఎందుకింత ఆలస్యంగా వచ్చిందో, ఎందుకింత నీరసంగా వచ్చిందో అడిగారా అని సుజాత అడుగుతూ ఉండగా, అందులో శ్రీకర్ అవని ఏమైంది అని అడుగుతుంటాడు. నిహారిక కోసం ఫ్రూట్స్ కొనుక్కొని వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది, అక్క నన్ను హాస్పిటల్ తీసుకెళ్లి ఇంటికి తీసుకొచ్చింది అని అవని చెప్తూ ఉండగా, నీకేం కాలేదు కదా అని శ్రీకర్ అడుగుతుండగా, మెడిసిన్స్ రాసిచ్చారు, తగ్గిపోతుందని అక్క నాకు చెప్పింది అని అవని చెప్తూ ఉండగా, అవనికి అలా జరిగితే మాకు ఫోన్ చేయాలి కదమ్మా అని వేదవతి అడుగుతుంటుంది. అవనికి యాక్సిడెంట్ జరిగిందంటేనే ఓ కంగారు పడిపోతున్నారు, డాక్టర్ చెప్పింది వింటే ఇంకెలా కంగారు పడిపోతారో. ఇప్పటి వరకు అవనికి కూడా నేను అసలు విషయం చెప్పలేదు, ఎందుకంటే అవని భయపడుతుందని, కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని సుజాత అంటూ ఉండగా, ఏం చెప్పింది వదిన అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవనికి టెస్టులు చేసిన తర్వాత ఆవిడ ఏం చెప్పిందంటే అని అంటూ సుజాత డాక్టర్ చెప్పిన మాటను ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పడంతో అవని శ్రీకర్ తో పాటు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఈ విషయం అవనికి మెల్లగా చెప్తామని అనుకున్నాను, ఈ విధంగా చెప్పాల్సి వచ్చింది అని సుజాత అంటూ ఉండగా, ఇక్కడ సిద్ధేశ్వర స్వామిని కనబోయే బిడ్డ గురించి చెప్పడం, అక్కడ అవనికి యాక్సిడెంట్ జరగటం చూస్తుంటే ఇది మంచి సూచనలా అనిపించట్లేదు అని నిహారిక అంటుంది. నాకైతే ఏదో తేడా కొడుతుంది అని కృష్ణ కూడా అంటూ ఉంటాడు. అవని గర్భవతి కాకుండా ఉంటే మంచిదని నా ఫీలింగ్ అని నిహారిక కృష్ణ ఇద్దరు కూడా చెప్తూ ఉండగా, ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా, ఇప్పుడు ఇక అవనిని వదిలేయండి, మీకు వారసులు కావాలంటే అదిగో ఆ ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి అందుకోండి అని సుజాత చెప్తూ ఉండగా, ఇదిగో నా బంగారం ఆల్రెడీ ప్రెగ్నెంట్ గానే ఉంది, 6 నెలల్లో వారసుల్ని ఇచ్చేస్తుంది అని కృష్ణ అంటూ ఉండగా, చూడమ్మా, సిద్ధేశ్వర స్వామి గారు చెప్పింది పుట్టబోయేది సామాన్యమైన బిడ్డ కాదు అని చెప్పారు కదా, అందువల్ల అవనికి ఎలాంటి ప్రమాదం ఉండదు. అలాంటిది ఏదైనా ఉంటే ఆయన మాతో చెప్పుండేవారు. ఇది దైవ నిర్ణయం అమ్మా, అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపద తలపెట్టదు, మా మాట మీద నమ్మకం ఉంచు అని ప్రసాదరావు వేదవతి చెప్తూ ఉండగా, అరే అసలు ఉన్న మాట చెప్పినా కూడా మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి అవని నిత్యం పూజలు చేస్తుంది, అమ్మవారి కృప కటాక్షాలకు పాత్రురాలైంది. అలాంటిది అవనికి అమ్మవారు హాని ఎందుకు తలపెడుతుంది? నువ్వు అనవసరమైన భయాలు వద్దు అని వేదవతి చెప్తూ ఉండగా, అరే అసలు ఎందుకు ఇలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు అని సుజాత అడుగుతూ ఉండగా, అంతలో అవని అక్క ఇంకాపు, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఇక ఈ విషయం గురించి వదిలేయక అని చెప్పేసి అవని ఏడుస్తూ లోపలికి వెళ్తూ ఉండగా వెనకాలే శ్రీకర్ అవని అవని అని పిలుస్తూ వెళ్తూ ఉంటాడు. అంతలో వేదవతి అవని మనసుని చెడగొట్టుకు సుజాత, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టైనా సరే మేము అవనిని జాగ్రత్తగా చూసుకుంటాం అని వేదవతి చెప్తూ ఉండగా, అవని ప్రాణానికి ప్రమాదం కలవచ్చు, అసలు మీరు అది అర్థం చేసుకోరేంటి అని సుజాత అడుగుతుంటుంది. అవని ప్రాణానికి నా ప్రాణాలు అడ్డు, ఇక నువ్వు వెళ్ళు అని వేదవతి చెప్తూ ఉండగా, నా చెల్లెలు ప్రాణానికి ఏదైనా ఇబ్బంది అయితే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పేసి సుజాత అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతకు ముందు అవని ఎన్ని కష్టాలు ఎదురైనా బిడ్డను కంటాను అని మాట ఇచ్చిన విషయాన్ని వేదవతి తలుచుకుంటూ ఉండగా, వేద నిజంగా అవనికి ఏం కాదు కదా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, ఏం కాదండి, ఆ నమ్మకం నాకుంది అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అంతలో సుజాత బయటకు వెళ్లి ఆ జంగమదేవరు చెప్పిన మాటను కూడా చెప్పాను, డాక్టర్ చెప్పిన మాటను కూడా చెప్పాను, అంతా అది అర్థం చేసుకోరేంటి అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్లి విషయం తన భర్త నరసింహతో చెప్పడంతో, సుజాత అవని బిడ్డను కంటే తనకు ప్రమాదం అని డాక్టర్ ఇంత క్లియర్ గా చెప్పిన వాళ్ళు వైద్య శాస్త్రాన్ని నమ్మకుండా జాతక శాస్త్రాన్ని నమ్ముతారంటే అని అడుగుతుండగా, అందరూ చదువుకున్న వాళ్ళనండి, ఒక్కరంటే ఒక్కరు కూడా నా మాటని వినిపించుకోవట్లేదు. ఆ నిహారిక కృష్ణులు మాత్రం అవని వాళ్ళకి పోటీగా ఉండకూడదని నన్ను సమర్థిస్తున్నట్లుగా మాట్లాడారు, నాకు చాలా భయంగా ఉందండి అని సుజాత అంటుంది. పిల్లలు కనడం వల్ల అవనికి అంత సమస్య ఉన్నప్పుడు ఆ స్వామీజీ మరి ఎందుకు ఆ పుట్టబోయే బిడ్డ గురించి అంత గొప్పగా చెప్పాడు అని నరసింహ అడుగుతుండగా, అదే నాకు అర్థం కావట్లేదు, అటు స్వామీజీ గొప్పవారే, ఇటు డాక్టర్ గొప్పవారే, ఎవరి మాటల్ని మనం కొట్టేయలేం, ఇలాంటి సందిగ్ధమైన పరిస్థితి వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి అని సుజాత అంటుంది. పాపని కనకుండా ఆపగలే పరిస్థితి అయితే కనిపించట్లేదు సుజాత, పాప కారణ జన్మురాలు అవుతుంది అని ఆ స్వామీజీ చెప్పిన మాటను కాసేపు పక్కన పెడదాం, బిడ్డ పుట్టిన తర్వాత జరగరాంది ఏదైనా అవనికి జరిగితే అని నరసింహ అడుగుతుండగా, అలా అనకండి, దానికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేనండి అని సుజాత అంటుంది. ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం రెండు ఒకటే, అందుకే ప్రతి ఇంట్లో వెన్నెల్లాంటి కూతురు ఒకటి ఉండాలి అంటారు. అవనికి ఆడపిల్లంటే ఇష్టం, మన కూతుర్ని తన కూతురుగా చూసుకుంది, ఇప్పుడు తనకే కూతురు పుట్టబోతుంది అనుకుంటే వదులుకోదు, అందులోనూ మీ అత్తయ్య లాంటి జాతకం అంటే అస్సలు వదులుకోదు, జవాబు లేని ప్రశ్నల పరిష్కారం లేని సమస్యలా కనబడుతుంది అని నరసింహ అంటాడు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నా చెల్లెలు ముఖ్యం, నా చెల్లెలు పిల్లల్ని కనకుండా నేను చూసుకుంటాను, అవనిని కాపాడుకుంటాను అని సుజాత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒక్కతే కూర్చో, వేదవతి నువ్వు అమ్మవారు లాంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నావు అని చెప్పిన విషయాన్ని అవన్నీ కూడా తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుండగా గర్భాన కారణ జన్మురాలు అత్తి లాంటి జాతకం ఉన్న పాప పుట్టబోతుంది అని సిద్ధేశ్వర స్వామి చెప్పారు అని మీరంతా చెప్పారు కదా, అందుకే నేను ఎప్పుడు గర్భవతిని అవుతానా అని ఆలోచించుకుంటున్నాను అని అవని అంటూ ఉండగా ఆ మాట విన్న తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది అని శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు.